Met Gala twenty twenty four fashion ఈవెంట్లో Hyderabadi Sudhareddy two hundred carat diamond jewellery ధరించి మెట్ గాలా ఈవెంట్లో సందడి చేసింది. Bollywood హీరోయిన్లకు ఏమాత్రం తగ్గకుండా తన బ్యూటిఫుల్ కాస్ట్యూమ్స్ తో మెరిసిపోయింది. అందరూ ఎవరు ఈమె అనే రేంజ్లో తయారైంది. చాలా మంది Bollywood సెలబ్రిటీలు సైతం ఆమె అందానికి ఫిదా అయ్యారు. తన అందంతో పాటు తను వేసుకున్న బంగారం గురించే ప్రస్తుతం నెట్టింట్లో చర్చ జరుగుతోంది. చాలా అరుదుగా కనిపించే ఈ హైదరాబాదీ ఉమెన్ అసలు ఆమె ఏం చేస్తుంది అని అనేక విధాలుగా సోషల్ మీడియాలో సినీ లవర్స్ చర్చించుకుంటున్నారు. ఎంతో గొప్పగా జరుగుతున్న twenty twenty four Met Gala ఈవెంట్లో పాల్గొని దేశానికి గుర్తింపు తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందని హైదరాబాదీ బిజినెస్ ఉమెన్ Sudhareddy చెప్పింది. న్యూయార్క్లో జరిగిన మెట్ గాలా ఈవెంట్లో హైదరాబాద్ బిలియనర్ మేఘా కృష్ణారెడ్డి భార్య Sudhareddy ఎంతో కలర్ఫుల్ గా కనిపించింది. హైదరాబాద్కు చెందిన బిజినెస్ మ్యాన్ మేఘా కృష్ణారెడ్డి భార్య అయిన Sudhareddy తను మెట్ గాలా ఫ్యాషన్ సెలబ్రేషన్స్ లో పాల్గొనేందుకు కొన్ని కోట్లు ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్న ఈ సెలబ్రేషన్స్ లో వైట్ అండ్ వైట్ డ్రెస్ లో స్టన్నింగ్ లుక్స్ తో అందానికి ప్రతిరూపంలా మెరిసింది. తనను Bollywood హీరోయిన్ల కంటే చాలా బ్యూటిఫుల్ లుక్స్ లో చూపించుకోవడానికి సుమారుగా పది మిలియన్ డాలర్స్ ఖర్చు చేసిందని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది. అంటే ఈ లెక్కన ఇండియన్ కరెన్సీలో కేవలం తన లుక్స్ కోసం మాత్రమే ఎనభై మూడు కోట్లకు పైగా స్పెండ్ చేసిందని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. అయితే ఈసారి జరుగుతున్న గాలా ఈవెంట్లో తను ధరించిన డ్రెస్ కోసం పెట్టిన ఖర్చు కంటే తను ఎంతో స్పెషల్ గా డిజైన్ చేయించుకుని వేసుకున్న నెక్లెస్ కే ఎక్కువ ఖర్చు పెట్టినట్టు తెలుస్తోంది. ఇకపోతే one eighty carats diamond necklace ను తయారు చేయడానికి దాదాపు వంద గంటల సమయం పట్టినట్లు తెలుస్తోంది. అయితే ఈ నెక్లెస్ లో సుమారు twenty five carats king of hearts తన భర్త బిజినెస్ మ్యాన్ మెగా కృష్ణారెడ్డికి గుర్తుగా ఉండగా, అలాగే సుమారు ట్వంటీ క్యారెట్ హార్ట్ షేప్ లో ఉన్న క్వీన్ ఆఫ్ హార్ట్స్ Sudhareddy కి ప్రతీకగా ఉంది. ఇకపోతే తను ఎంతో ప్రేమగా ప్రిన్స్ ఆఫ్ ట్రెజర్స్ అని పిలుచుకునే తన పిల్లలకు గుర్తుగా ట్వంటీ నైన్ క్యారెట్స్ డైమండ్ ను రూపొందించారు. ఇదిలా ఉండగా ఇక ఆమె ధరించిన ఉంగరం గురించి తెలిస్తే అందరూ షాక్ అవ్వాల్సిందే. అయితే తను ఎంతో స్పెషల్ గా ధరించిన ఎల్లో డైమండ్ ఉంగరమే ట్వంటీ త్రీ క్యారెట్స్ ఉంది. ఇలా ఒకటని కాదు, మెట్ గాలా ఈవెంట్ కోసం తను ధరించిన ప్రతి కాస్ట్యూమ్ ఎంతో విలువైంది.